అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి జనవరి ఆరు అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకలు లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం అండి. మన గురుగారి పేరు శివశక్తి రాజు గారు. మీరు సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత కలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతం ఉన్న వారు కూడా ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం అయితే చూపిస్తారండి. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున ధనయోగం అయితే కలగబోతుందండి. అనారోగ్య సమస్యల నుండి ఉపశమనాన్ని అయితే పొందబోతున్నారు. అలాగే నూతన గృహోపకరణాలు, వస్తు వాహనాలు కూడా కొనుగోలు చేసినటువంటి అవకాశం అయితే ఉంది. అలాగే భూమికి సంబంధించినటువంటి వివాదాలు గతంలో కనుక ఉన్నట్లయితే అవి కూడా రేపటి రోజు తొలగిపోతాయి. ఈ విషయంలో గతంలో మీకు ఏర్పడినటువంటి శత్రువులు మీపై సైతం మీకు మిత్రులుగా మారేటువంటి అవకాశం ఉంది. మీ మాటకు గౌరవించి మీరు చెప్పిన విధంగా చేయడానికి వారు కూడా అంగీకరిస్తారు. అలాగే మీ పట్ల వారికి గౌరవం పెరుగుతుంది. ఇక ఈ రాశి వారు బంధుమిత్రులతో దైవ సేవన కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఇక వ్యాపారస్తులకైతే కాస్త ఒత్తిడి ఎక్కువైనప్పుడు కూడా ఆదాయ మార్గాలు అయితే ఎక్కువగానే ఉంటాయండి. తద్వారా అధిక ధనాన్ని సంపాదించే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే రాజకీయ సమావేశాలు పాల్గొనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నిరుద్యోగులు ఎప్పటి నుండో ఉద్యోగం కోసం కనుక ఎదురు చూసినట్లయితే వారి ఆశలు కూడా ఫలించిన రోజులుగా రేపటి రోజు చెప్పుకోవచ్చు. మీరు కోరుకునే ఉద్యోగం లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే ఉద్యోగస్తులకు గత కంటే కూడా ఇప్పుడు అన్ని రకాలు కూడా ఒత్తిడి పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ప్రస్తుతం ఎక్కువగా దూర ప్రయాణం చేసుకుండా ఉంటే మంచిది. రేపటి రోజు మిగిలినటువంటి అంశాల విషయానికి వస్తే మీకు అనుకూలమైన వాతావరణం రేపటి ఏర్పడిపోతుంది. దీర్ఘకాలంకి ఎదుర్కొన్నటువంటి అనేక రకాల ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి నుండి కాస్త ఉపశమనం అనేది రేపటి రోజు మీకు కలతగ్గబోతుంది అనమాట. వ్యాపారస్తులు బాగా చక్కగా రాణిస్తారు. ఇక మీరు డబ్బులు ఇచ్చి తిరిగి రానటువంటి బాకీలు సైతము మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి రేపటి రోజున వసూలయ్యేటువంటి అవకాశాలు అయితే బాగా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో కానీ లేదంటే పనిచేసే సంస్థలో కానీ మీ యొక్క సహోదర సహకారం రేపటి పూర్తి స్థాయిలో మీకు లభించబోతుంది. తద్వారా పనులన్నీ కూడా రేపటి రోజు మీకు అనుకూలంగా అయితే ఉంటున్నాయి. వ్యాపారస్తులకు రేపటి కొనుగోలు అమ్మకాలకు సంబంధించి వారు ఎవరైతే ఉన్నారో వారు అధిక లాభాలు అయితే రేపటి గడించబోతున్నారు. అలాగే మీరు ఎవరిని నిర్లక్ష్యం చేయకుండా వృత్తి పరిచయాన్ని రేపటి రోజు గౌరవంగా తీసుకోవాలండి. రేపటి రోజు కొత్త వ్యక్తుల ద్వారా రేపటి రోజు మీకు జీవితం అనేది పూర్తిగా మారబోతుంది.
మరియు దైవదూతల యొక్క మీరు భావించాలి. అనూహ్యమైనటువంటి మనశ్శాంతి ద్వారా ఏర్పడబోతుంది. కొన్నిసార్లు అనిపించకపోయినా మనసు ప్రశాంతంగా కూడా అనిపించకపోయినా ఏంటంటే కొంతమంది వలన అంటే కొంతమంది తెలియనటువంటి వ్యక్తుల వలన ఏంటంటే వారు ఇచ్చినటువంటి సలహాలు మనకు ఏదో ఒక్కొక్క సమయంలో బాగా పనిచేయవచ్చు. కాబట్టి తప్పకుండా ఏదైనా నూతనంగా ఏదైనా కొత్త వ్యక్తి కొత్త వ్యక్తుల పరిచయం ఏదైనా కానీ మీకు ఒక కొత్త వ్యక్తి పరిచయం ఏర్పడితే అది మీకు అన్ని రకాలు కూడా నెగ్లెక్ట్ చేయకుండా వారితో కొంచెం ఎక్కువగా మాట్లాడడానికి ప్రయత్నించండి. అలాగే రేపటి రోజు మీరు లక్ష్మీదేవి ఆరాధన చేసుకోండి. అలాగే హనుమంతుల వారి యొక్క దర్శనం చేసుకోండి. రేపటి రోజు లక్ష్మీదేవి గన్నేరు పూలతో కానీ చామంతి పుష్పాలతో కానీ పూజ చేయడానికి చూసుకోండి. ఒకవేళ ఇవి రెండు కూడా పాజిటివ్ లేనటువంటి ఒక మందార పువ్వు కానీ లేదంటే ఏదైనా ఒక ఎర్రని పుష్పాలు అమ్మవారికి సంబంధించింది చక్కగా పూజ చేయడానికి ప్రయత్నించండి. అలాగే రేపటి రోజు నా ఇంట్లో వాతావరణం కూడా అంతా కూడా పాజిటివ్గా ఉండేలా చూసుకోండి. మీ మనసు ప్రశాంతంగా ఉంటాము అంటే కర్మబంధాలు అనేటువంటి సూచన భగవంతుడు పంపించబోతున్నాడు. అలాగే రేపటి రోజున సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన, ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన మీకు వృత్తి జీవితంలో స్థిరపడబోతుంది. ఇక మీరు కష్టపడి పని ఏదైనా కానీ చక్కగా ఒక కొత్త దిశలోకి అడుగులు పెట్టబోతున్నారు. మీ ఎదుగుదల ప్రారంభం, ఆర్థిక స్థితి మెరుగుదల ఇవన్నీ కూడా డబ్బు విషయాల్లో ఒత్తిడి ఇవన్నీ కూడా కొంచెం తగ్గుముఖం పట్టబోతున్నాయి. రుణాలు, అప్పులు ఇవన్నీ కూడా మీరు చాలా రోజుల నుండి బాధపడుతున్న విషయాలైతే గ్రహస్థితి మారబోతుంది. రేపటి రోజున ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన మీకు చాలా బాగా ఉండబోతుంది. కొత్త ఆదాయ మార్గాలు కూర్చుకునేలాగా స్వామివారి యొక్క అనుగ్రహం అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే లాభదాయకమైనటువంటి పరిస్థితులు మీకు రేపటి రోజు జీవితంలో కలగబోతున్నాయి. అంటే గతంలో నష్టపోయేటువంటి కొన్ని విషయాల్లో ఆశ్చర్యంగా మీకు సహాయం అందవచ్చు. ఎదురు చూసినటువంటి ఆర్థిక సహాయం కావచ్చు, డబ్బులు రికవరీ ఇటువంటి విషయాల్లో కూడా చక్కగా మీకు అనుకూలమైనటువంటి వాతావరణం రాబోతుంది. ఆర్థికంగా అవగాహన పెరుగుతుంది. అలాగే రేపటి రోజు మీరు ఏదైనా కానీ కష్ట సమయాల్లో ఉన్నప్పటికీ ఇతరుల యొక్క సలహాయం చేసేటువంటి స్థితిలో ఉంటారు. ఆర్థిక పరంగా ఇది మీకు స్థిరత్వాన్ని బాగా మంచి సూచన. మీ జీవితంలో ధన ప్రవాహం అనేది మరలా మొదలవబోతుందని చెప్పుకోవాలి. ఇక జాగ్రత్తగా రేపటి రోజు ఉపయోగించుకోండి. మీ కృషి రూపాయిగా మారే దశ అయితే అనమాట. ఇక ప్రేమ అలాగే కుటుంబ సంబంధాలు అనుకూలంగా అయితే మారబోతున్నాయి. ఇక ఈ రాశి వారు చాలా సున్నితమైనటువంటి మనసు కలిగిన వారనమాట. రేపటి రోజున అన్ని రకాలు కూడా మీరు పరిస్థితులు అనుకూలంగా ఉండకపోవడం వల్ల ఏంటంటే మీరు ఎక్కువ శాతం బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు ఆ పరిస్థితి అనేది మారబోతుంది. శుక్రగ్రహం అనేది మీకు అనుకూలంగా మారడం వల్ల కుటుంబంలో ఉన్నటువంటి చల్లదనం అనేది తగ్గిపోతుంది. అంటే భార్యాభర్తల మధ్య అపార్థాలు సరిదిద్దుపడతాయి. పెద్దలతో ఉన్నటువంటి విభేదాలు ముగుస్తాయి. మీరు మాటల ద్వారా ఏదైనా సరే శాంతిని కనుగొంటారంట. ప్రేమ సంబంధాలు కూడా కొత్త ప్రాణం నింపేటువంటి సమయం అనమాట. దూరంగా ఉన్నవారు మరలా దగ్గర కావచ్చు. మీరు మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి ఇది ఒక ముఖ్యమైనటువంటి కారణంగా చెప్పుకోవాలి. ఇంతకాలం మానసిక ఒత్తిడి, అవసరం, నిద్రలేని సమస్యలు, ప్రేమ వివాహ సంబంధాలు ఎదుర్కొన్న వారైతే మీ యొక్క మనశ్శాంతి అనేది మరింత ఎక్కువగా మెరుగుపడేటువంటి అవకాశం, మీలో ఉన్నటువంటి నెగిటివ్ ఆలోచనలు పూర్తిగా తగ్గుతాయి. మీరు శారీరకంగా పునర్జీవడానికి పొందేటువంటి అవకాశం అయితే న్యాయ ఉద్యోగం, ధ్యానం ఇటువంటి మీకు వెంటనే ఫలితాన్ని అయితే ఇవ్వకపోవచ్చు. ముందు ముందు రోజుల్లో మరింత ఎక్కువగా ప్రశాంతం అయితే ఇస్తాయని చెప్పుకోవాలి. అయితే రేపటి రోజు మీరు అనవసరమైన విషయాల నుండి బయటపడతారు. ఈ సమయంలో మీరు అన్ని రకాలు కూడా ఓం నమః శివాయ మంత్రం జపం మీ ఆరోగ్యానికి శక్తినిస్తుంది. మీరు చేసే ప్రతి జపం కూడా మీ మనసులో ఉన్నటువంటి చీకటిని తొలగిస్తుంది. అలాగే మీరు ఆధ్యాత్మిక దిశగా ఒక అడుగు వేస్తే అన్ని రకాల సంరక్షణ గుర్తుపెట్టుకోండి. దైవశక్తిని మీరు అనుభవించగలుగుతారు. ఆరోగ్యం కేవలం శరీరానికే కాకుండా మనసుకు కూడా సంబంధించింది కాబట్టి మీ మనసు తప్పకుండా శాంతిని పొందుతుంది. స్వామివారి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ కూడా ఒక్కోటిగా తొలగిపోతాయి. అయితే మీ యొక్క జీవనశైలి కూడా పాజిటివ్ ఆలోచనలు, ఈ భక్తి ఇవన్నీ కలిపి మీ జీవితాన్ని మరింత ఎక్కువగా కొత్త దిశలోకి మార్చేటువంటి అవకాశాలు ఈ రట్లో కనిపిస్తున్నాయి. కాబట్టి మీ ఆలోచన విధానం, మీ జీవనశైలి, మీ యొక్క భక్తి, శాంతి తత్వం ఇవన్నీ కూడా కొత్త దిశలోకి మిమ్మల్ని నడిపిస్తాయి. అలాగే పాత కర్మల ఫలితాలు, గత కొన్ని సంవత్సరాలు ఎదుర్కొన్నటువంటి కష్టాలు, నిరాశలు అన్నీ కూడా పాత కర్మల యొక్క ఫలితాలు. కర్మ అంటే ఏంటంటే గత జన్మలో లేదా ఈ జన్మలో మనం చేసినటువంటి చర్యలండి. అలాగే ఆలోచనలు, మాటల ప్రతిఫలము. ఇక మీరు ఎంత కష్టపడ్డా కూడా ఫలితం రాకపోవటము, కొన్ని సందర్భాల్లో అప్రత్యక్షమైనటువంటి మాటకాలు ఎదుర్కోవటము, మీ చేతిలో ఉన్నటువంటి అవకాశాలు చేజారిపోవటము, ఇవన్నీ కూడా కర్మ ప్రభావం. కానీ ఇప్పుడు ఆ కర్మ బంధం కూడా క్రమంగా తగ్గిపోతుంది. ఆ ఆంజనేయ స్వామి యొక్క కృపతో మీరు ఆ భారం నుండి బయటపడబోతున్నారు. అన్ని రకాలు కూడా రేపటి రోజు మీకు అనుకూలంగానే ఉందని చెప్పుకోవచ్చు అన్నమాట. మీకు మధ్యలో కొన్ని ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి, కానీ మీరు వాటిని చాలా తేలిగ్గా అధిగమిస్తారు. ముఖ్యంగా ఇతరుల విషయంలో జోక్యం చేసుకుని ఉంటే రేపటి రోజు మంచిది. జ్యోతిశాస్త్ర నిపుణులు కూడా ఈ విధంగా చేస్తున్నారు. గత గతంలో మీరు చేసినటువంటి అప్పులన్నీ కూడా మీరు తీర్చేయబోతున్నారు. ప్రస్తుతం మీకు సమయం అనుకూలంగా ఉండబోతుంది. కాబట్టి ఎవరైనా ఈ రాశి విదేశాలు వెళ్ళాలనుకుంటే మాత్రం సమయం అనుకూలంగా ఉంది. దైవబలం కూడా మీకు అండగా ఉండబోతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు మీరు నిలకడగా ఏర్పడబోతుంది. తద్వారా ఏంటంటే మీకు అనేక రకాల అంశాలు అనూహ్యమైనటువంటి ఫలితాలు పొందే అవకాశం కూడా మీ చేతిలో ఉండబోతుంది. ఇక మీరు ఈ మార్పునైతే కావాలని కోరుకున్నారో అటువంటి మార్పును రేపటి రోజు మీరు చూడబోతున్నారు. ఇది మీ మానసిక ఆనందానికి మూట కారణం అవబోతుంది. మీకు అనుకూలంగా రేపటి రోజు ఉండబోతుంది. చేయవలసిన పనులు మాత్రం నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే ప్రతి పనిలో కూడా మీ వంతు ప్రయత్నం అనేది చాలా అవసరం. కాబట్టి ఈ సమయంలో మీకు దైవం కూడా అండగా ఉండబోతున్నాడు. ఆర్థికంగా చూసినట్లయితే కనుక రేపటి రోజు మీకు గ్రహ సంచారం అనుకూలంగా ఉంటున్నారు. రేపటి రోజు మీకు అతిపెద్ద లాటరీ లాంటి ఒక మంచి శుభవార్తలు తగినటువంటి అవకాశాలు కూడా దీనివల్ల ఆర్థిక పురోగతి ఎక్కువ కనిపిస్తుంది. అయితే ధన ప్రాప్తి ఎక్కువ కలిగినప్పుడు కూడా మీరు ఆ ధనాన్ని నిల్వ చేసేయడానికి ప్రయత్నించండి. ధనాన్ని కొద్దిగా దాచిపెట్టుకోవడం వల్ల మీకు కష్ట సమయంలో అండగా ఉండబోతుంది. కాబట్టి వృధా ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. ఏదైనా వస్తువు కొనుగోలు చేసే ముందు ఇది మనకు అవసరమా లేదా అనేది ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని డబ్బులు ఖర్చు చేయడం వలన ఏదైనా పని కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే చక్కగా రేపటి రోజు మీరు మొదలు పెట్టవచ్చు. ఎందుకంటే దైవం అనేది రేపటి రోజు మిమ్మల్ని మరినంటే ఉండి కాపాడుతుంది. ఇక ఇటువంటి అక్కడకంటే రాజయోగం అనేది మీకు భగవంతుడు కలిగించబోతున్నాడు. కాబట్టి రేపటి రోజు మీరు ఆంజనేయ స్వామి యొక్క ఆరాధనతో పాటుగా లక్ష్మీదేవి యొక్క ఆరాధన, అలాగే దగ్గర ఉన్నటువంటి హనుమంతుల వారి అంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన అందరికీ కూడా మంచిదన్నమాట. ధనాన్ని దుర్వినియోగం చేయకండి, పెద్దల మాటలు గౌరవించండి. వృత్తి వ్యాపారం మొదలుపెట్టాలనుకుంటే మాత్రం కొంతమంది అనుభవజ్ఞులు ఉంటారు కదా, వారి యొక్క సలహాలు తప్పనిసరిగా తీసుకోండి. ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ విజయాన్ని అయితే పొందుతారు, ఆర్థికంగా లాభాలు పొందుతారు. అలాగే వ్యాపార విస్తరణ చేసిన అవకాశం కూడా రేపటి రోజు కనిపిస్తుంది.
రేపటి మీ ప్రయత్న ఆలోచనలు కొద్దిగా మెరుగుపరిచిన విదేశీ అవకాశాలు పొందినటువంటి అద్భుతమైన అవకాశం రేపటి రోజున కనిపిస్తుంది. అలాగే అధికంగా ధనాన్ని కూడా రేపటి రోజు సంపాదించే అవకాశాలు కూడా, నూతన వ్యక్తులతో పరిచయాలు, అలాగే కొంతమంది వ్యక్తులతో అంటే తెలియనటువంటి వ్యక్తులతో ఏర్పడిన పరిచయం కూడా మీ జీవితంలో ఒక మంచి మార్పుకి అది కూడా మెట్టు కాబోతుంది అనమాట. గతం కంటే కూడా ఇప్పుడు ఉన్నతంగా మీరు రాణించబోతున్నారు. మరి తెలుసునా ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటిలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.